ఏపీలో నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా. అవును, హరీష్ కుమార్ గుప్తా ఏపీకి సంబంధించి నూతన డీజీపీగా వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి ఆయన ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఇక్కడ డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈయన ఈ నెల 31న ప్రస్తుతం dgp dwaraka tirumala rao పదవి విరమణ చేపడుతున్న ఆ స్థానంలో ఈయనైతే హరీష్ కుమార్ గుప్తా గారు పోలీసుల దళాల అధిపతిగా అయితే ఇక్కడ ఈయనైతే నియమించబడుతూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఖమ్మం ఏఎస్పీగా తొలి పోస్టింగ్ అయితే తీసుకున్నారు ఈయన. జమ్మూ కాశ్మీర్కి చెందిన హరీష్ కుమార్ గుప్తా న్యాయ విద్యను అయితే అభ్యసించారు. లూసియానా, కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి డిప్లొమా సర్టిఫికేట్ పొందారు. అహ్మదాబాద్, బెంగళూరు ఐఐఎం నుంచి సర్టిఫికేట్ కోర్సు చేశారు. ఐపీఎస్ అధికారిగా ఖమ్మం ఏఎస్పీగా మొట్టమొదటి పోస్టింగ్ పొందారు. మెదక్, పెద్దపల్లిలో ఏఎస్పీగా చేశారు. అదనపు ఎస్పీ హోదాలో కరీంనగర్లో సేవలందించారు. నల్గొండలో ఆపరేషన్స్ విభాగం అదనపు ఎస్పీగా బాధ్యతలు నిర్వహించారు. కృష్ణా, నల్గొండ జిల్లాలో ఇక్కడ సిఐడిలో ఎస్పీగా చేశారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో సౌత్ జోన్ డీసీపీగా, ఆ తర్వాత జాయింట్ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో డీజీపీగా గుంటూరు రేంజ్ ఐజీగా పనిచేశారు. న్యాయ విభాగం ఐజీగా కూడా పనిచేశారన్నమాట. సుదీర్ఘంగా సేవలు అందించారు ఈయన. సో ఇప్పుడు ఈయన ఆంధ్రప్రదేశ్ డీజీపీగా నియమితులు అవుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.